Audio Jungle.
ఈరోజు మనం చల్లగాలి వెంకట్ రాజు గారితో ఉన్నాము. బీజేపీ ప్రచార కార్యకర్త, గాయకులు, బీజేపీ సీనియర్ నాయకులు, మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారి గురించి, వివిధ రాజకీయ అంశాల గురించి మరియు ఎలక్షన్ అతి తొందరలో ఉంది, ఎండ వేడి ఎలా ఉందో ఎలక్షన్ వేడి కూడా అలా పుంజుకుంది. ఇలాంటి సందర్భంలో ప్రస్తుత రాజకీయాలు ఎలా ఉన్నాయి, పూర్తి వివరాలు చల్లగాలి వెంకట్ రాజు గారిని ఆయనతో మాటామంతిలో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం. నమస్కారం సార్. గురుగారు, ఇప్పుడు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ ఈటల రాజేందర్ గారు పోటీ చేస్తున్నారు. ఇంకొక రెండు మూడు రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ లోపల ఒక ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఎస్పెషల్గా మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలవాలని. దాదాపుగా నాకు తెలిసి ఏ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పెట్టిన మీటింగ్లు కూకట్పల్లి కావచ్చు, ఉప్పల్ కావచ్చు, మేడ్చల్ కావచ్చు, తూముకుంట కావచ్చు, ప్రతి ఏరియాలో దగ్గర దగ్గర ఎక్కడ ఏ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పెట్టిన మీటింగ్స్ ముఖ్యమంత్రి పెడుతున్నారు ఒకవైపు. ఇంకొక వైపు బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎమ్మెల్యేలందరూ బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులు ఉన్నారు. ఇంత టైట్ టఫ్ పొజిషన్లో ఈటల రాజేందర్ గారు మీరు గెలుస్తున్నారనుకుంటున్నారా? ఈటల రాజేందర్ గారి ప్రచారం ఎలా ఉంది?
అద్భుతంగా ఉండండి. ఇక్కడ ఈటెల రాజేందర్ గారు వ్యక్తి అనుకోవడమే కాదు, ఆయన సమూహ శక్తి అన్నమాట. అంటే నేను జ్యోతిష్కుడిని కాదు, లేకుంటే త్రికాల వేదిని కాదు, కానీ భవిష్యత్తును చెప్పగల సరస్వతి కటాక్షం నాకుంది. ప్రజలందరూ కూడా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రజలందరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం పాటుపడి తప్పకుండా ఈసారి బీజేపీ పార్టీని అభ్యర్థులను అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని ఒక నిర్ణయానికి విచ్చేసిండ్రు. అదేవిధంగా మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం లోపల ఈటెల రాజేందర్ గారిని సుమారు మళ్ళీ చెప్తున్నా పది లక్షల మెజార్టీతోటి మేము గెలిపించబోతున్నాం.
కానీ మీరు అలా చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో ఈ రెండు మూడు రోజుల నుంచి మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి ఈటల రాజేందర్ గారి ప్రచార హోరు తగ్గింది, కాంగ్రెస్ పార్టీ హవా పెరుగుతుందని చెప్పేసి కొంతమంది అనలైజర్స్ అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
వాళ్ళు నిరాశ నిస్పృహలతోటి చెప్తున్నారు, అంతకు మించి ఇంకా ఏమి లేదు. ఈటెల రాజేందర్ వెనకాల ఒక పెద్ద కొండ ఉంది, అది నరేంద్ర మోడీ అనే కొండ.
ఆయనకే కాదు, తెలంగాణ లోపల పదిహేడు పార్లమెంటరీ నియోజకవర్గం డాక్టర్ మాధవీలత గారు కానివ్వండి, లేకుంటే కొండా విశ్వేశ్వరరెడ్డి కానివ్వండి, లేకుంటే జి కిషన్ రెడ్డి గారు కానివ్వండి, లేకపోతే ఈ పదిహేడు పార్లమెంటరీ నియోజకవర్గం లోపల ఏకపక్షంగా కని విని ఎరుగని రీతి లోపల బీజేపీ పార్టీ అభ్యర్థులు విజయదుందుభి మ్రోగించబోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి భయమవుతుంది కాబట్టి అటువంటి అబద్ధాలు చెప్తున్నారు. దానికి మేమేం భయపడము. నిజంగా ఈటెల రాజేందర్ గారు ఎలా దూసుకుపోతున్నారంటే ఆయన సవ్యసాచి. ఇక్కడ అంటే ఆయన పేరు అనౌన్స్ అయినప్పటి నుంచి మొదలు పెడితే నరేంద్ర మోడీ గారు కనుక రోజుకు ఇరవై గంటలు ఎలా పనిచేస్తున్నారో, మరి భారతదేశం లోపలనే మల్కాజ్గిరి పార్లమెంటరీ నియోజకవర్గం చాలా పెద్దది. ఒక విధంగా చెప్పాలంటే మినీ భారత్. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న రాష్ట్రాల్లోని ప్రజలందరూ కూడా ఉన్నారు ఇక్కడ. మరో విషయం ఏంటంటే దేశం కోసం ధర్మం కోసం పాటుపడే మహానుభావులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా అత్యధిక మెజారిటీతోటి ఏకపక్షంగా సుమారు పది లక్షల మెజారిటీతోటి గెలిపిస్తున్నాము. అదేవిధంగా మేము మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం లోపల ఎల్బీ నగర్ శాసనసభ నియోజకవర్గానికి చెందిన వాళ్ళము. మేము సుమారు రెండు లక్షల మెజారిటీతోటి వారికి మా యొక్క అంటే మా యొక్క ఉడత శ్రీరామునికి ఉడతా భక్తిలాగా మా ఓట్లను ఇస్తున్నాం మేము.
అంటే మీరు ఒక రకంగా మొన్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లారెడ్డి గారు కదా అన్నట్టు మీరు గెలుపు నిశ్చయం అయిపోయిందంటారా?
నూటికి నూరు శాతం అండి. మల్లారెడ్డి గారు కరెక్ట్ చెప్పిండు. ఆయన ఎంతైనా కూడా ఆయన కూడా రాజకీయ నాయకుడు కదా. ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి పాపం వేరే పార్టీకి పోవాలి పోవాలని ప్రతిరోజు చేస్తున్నాడు. కానీ ప్రజలందరూ కూడా ఎప్పటికైనా కూడా భూమి కనుక గుండ్రం తిరిగి తిరిగి తన ప్లేస్కి ఎట్లొస్తుందో దేశభక్తులందరూ కూడా బీజేపీ లోపలికి వస్తారు, దేశద్రోహులు వేరే పార్టీలో ఉంటారు. అది మల్లారెడ్డి గారు కూడా తెలిసింది. నూటికి నూరు శాతం ఇది నిజం.
మల్లారెడ్డి గారు అన్నమాట నిజమంటారు. అయితే ఇప్పుడు మారుతున్న రాజకీయాలు, ఎలక్షన్ ముందుకు రాబోతుంది. ఇప్పటికీ దేశంలో మూడు ఫేజ్ల ఎలక్షన్స్ అయింది. ఫస్ట్ ఫేజ్లో హోరాహోరీగా జరిగింది, సెకండ్ ఫేజ్లో కొంచెం అనుకున్నంత రాలేదు. ఈ థర్డ్ ఫేజ్ మొన్న జరిగిన ఎలక్షన్లలో దాదాపు ఎన్డీఏ కూటమి ఒక ఇరవై సీట్లు కోల్పోతుంది అని చెప్పేసి కొన్ని సర్వే సంస్థలు ప్రకటిస్తున్నాయి. అది ఎలక్షన్ స్టంట్ అంటారా, లేకపోతే అది నిజంగానే జరుగుతుందా?
అది అబద్ధం బాబు. కానీ ఇక్కడ ఒక విషయం మాత్రం నేను చెప్పాలి, చాలా నాకు బాధాకరమైన విషయం ఏంటంటే, క్రికెట్ అంటే నాకు కూడా ఇష్టము. ఐపీఎల్ మ్యాచ్కు ఉప్పల్ లోపల టికెట్ దొరకక స్టేడియం మొత్తం ఫుల్ అయిపోయి లోపల గెంతులేస్తున్నారు. కానీ మన దేశ భవిష్యత్తును నిర్వ నిర్ణయించే ఈ ఎన్నికల గురించి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ శాతం పోలింగ్ అవుతుందంటే అది నాకు చాలా బాధ అనిపిస్తుంది. మన ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ అయితే వంద మంది వస్తారు, రెండు వందల మంది, ఐదు వందల మంది వస్తారు. అదే పెళ్ళి అయితే ఐదు వేల మంది, పదివేల మంది వస్తారు. కానీ ఓటింగ్ రోజు అంటే మొత్తం భారతదేశం అదే విధంగా ఉంది, యాభై అరవై శాతం అయిందంటే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. కానీ అందులోపల ఎన్డీఏకు మాత్రమే ప్లస్ పాయింట్ ఉంది.
ఇరవై సీట్లు తగ్గుతాయనే మాట అబద్ధం అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అబద్ధము. టోటల్గా ఇండి గఠబంధన్ ఏదైతే ఉందో వాళ్లకు ఇది మొత్తం మొన్న జరిగిన ఎలక్షన్స్ లోపల మైనస్ పాయింట్ అన్నమాట. ఎక్కువ శాతం విజయం ఎన్డీఏకి మాత్రమే లభిస్తుంది.
గురుగారు, ప్రస్తుతం తెలంగాణ లోపల మొన్న రీసెంట్గా అమిత్ షా గారు వచ్చారు. అమిత్ షా గారు వచ్చి అంత ముందుకు బీజేపీ వైపు ఒక రకంగా తెలంగాణ సమాజం చూసింది. కానీ అమిత్ షా గారి కామెంట్స్ తర్వాత ముస్లింలకు పూర్తి స్థాయిలో రిజర్వేషన్లు ఎత్తేస్తాం అని చెప్పి ఒక కామెంట్ చేసినప్పటి నుంచి కాంగ్రెస్ పుంజుకుంది అనే మాట మాట్లాడుతున్నారు. దాని గురించి మీరేమంటారు?
నేను ఇంతకుముందు చెప్పిన బాబు నీకు, నేను ఈ దేశాన్ని ధర్మాన్ని పాటించేవారు ఎట్టి పరిస్థితుల లోపల బీజేపీకే వేస్తారు. భారతదేశంలో ఉంటూ భారతదేశం గాలి పీలుస్తూ భారతదేశం తిండి తింటూ పాకిస్తాన్ పాట పాడే దేశద్రోహులు, హిందూ ద్రోహులు అందరూ కూడా అమిత్ షా గారిని కానివ్వండి, మమ్మల్ని కానీ వ్యతిరేకిస్తారు. అందులోపల ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంతేందుకు, పాల్ఘర్ లోపల, మహారాష్ట్ర లోపల ముగ్గురు సాధువులు, రాజస్థాన్ లోపల కన్నయ్యలాల్ అనే టైలర్ను, ఇంకెంతో మందిని వీళ్ళు ఎవరిని స్పందించిండ్రా? అదేవిధంగా కర్ణాటక లోపల <laughs> నాకు నవ్వొస్తుంది నిజంగా చెప్తున్నా, మీకు అన్నీ తెలిసా విషయాలు. హనుమాన్ చాలీసా రామేశ్వరం కేఫ్ లోపల పాడితే దాన్ని ఏం చేసింది? మరి అదేవిధంగా ఇక్కడ హెచ్సి లోపల రోహిత్ వేముల అని చనిపోతే పాపం కేజ్రీవాల్, రాహుల్ గాంధీ హుటాహుటిన వచ్చిందన్నమాట బీజేపీ పార్టీని మమ్మల్ని బద్నాం చేయడానికి. కానీ ఇక్కడ జరిగింది ఏంది మీకు తెలుసు, ఇంకా నేను డీటెయిల్గా వదలుచుకోలేదు. మరి వీళ్ళ గురించి మనం అంతకంటే ఎక్కువ ఏం ఆశిస్తాము? కానీ ఒక విషయం చెప్తున్నా, ఎప్పటికైనా కూడా నీళ్లు నీళ్లు, పాలు పాలు, దేశభక్తులందరూ కూడా ఖచ్చితంగా మా పట్ల ఉంటారు. ఒక శ్రీ మహావిష్ణువు కనుక కలికి అవతారం ఏ విధంగా అవతారం ఎత్తా అన్నాడో, నరేంద్ర మోడీ గారు మన మధ్య కలికి అవతారం రూపలోపల వచ్చిండ్రు. మేము ఖచ్చితంగా సుమారు అంటే ప్రతి ఒక్కరు ఏమంటున్నారు, is bar మోడీ సర్కార్ చార్ సౌ పార్ అంటున్నారు. కానీ నేనేమంటా తెలుసా, bar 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 B J P సర్కార్, నరేంద్ర మోడీ సర్కార్ అంట నేను.
అయితే ఇప్పుడు ముస్లింలకి పన్నెండు శాతం రిజర్వేషన్ ఎత్తేస్తామనే మాట మీరు సమర్థిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ సమర్థిస్తామండి. ఇప్పుడు మేము కశ్మీర్ లోపల ఏమైంది బాబు నీకు తెలుసు కదా, నైంటీస్ నైంటీస్ లోపల ముస్లిమ్స్ అందరూ ఏమన్నారు, హిందువులను మీ భార్య పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళిపోమన్నారు మీరు. బెంగాల్ లోపల ఏమవుతుంది, కేరళ లోపల ఏమవుతుంది, హైదరాబాద్ ఓల్డ్ సిటీ లోపల ఏమవుతుంది, భైన్సా లోపల, నిర్మల్ లోపల ఏమవుతుంది? మరి వీటి గురించి వీళ్ళు శ్రీరంగనీతిలో ఒక్కో మాట మాట్లాడరే. మరి ఖచ్చితంగా తీసేయాలి. అంటే దీన్ని మనం ఆ మతతత్వ రాజ్యంగా చేసుకుందాం భారతదేశాన్ని. ఈ ప్రపంచం లోపల భారతదేశం ఒకటే ఉంది, దీన్ని కూడా కోల్పోదామా మనం? సర్వే జనా సుఖినో భవంతు, వసుధైక కుటుంబం అనేది కేవలం కేవలం భారతీయ సంస్కృతి మొత్తమే. అందుకొరకు అందరూ సమానంగా ఉండాలండి. మేము ముస్లిమ్స్కి విరోధులం కాదే, మేము ముస్లిం గురించి కూడా ఎప్పుడు మేము అంటలేము మేము, కానీ మేము మైనార్టీలాగా మేము జీవిస్తున్నాము, అది మా బాధ.
ఇప్పుడు వీళ్ళు ఓట్ల గురించి పన్నెండు శాతం అని ఏదేదో శాతాలు అంటున్నారు కదా, కానీ మా ప్రియతమ ప్రధానమంత్రి గారు ఏమంటున్నారండి? సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. అంటే అందరూ బాగుండాలి అంటున్నాడు తప్ప ఆయన ఎవరికి కూడా ఏ మతానికి కానీ ఏ వర్గానికి కానీ వాళ్ళు వ్యతిరేకంగా మా అమిత్ షా గారు కానివ్వండి, నడ్డా గారు కానివ్వండి, ప్రధానమంత్రి గారు కానివ్వండి మాట్లాడతలేరు. కానీ వీళ్ళు ఎందుకు దాన్ని క్రియేట్ చేస్తున్నారంటే చెప్తా మీకు నేను, వీళ్ళకు ఓటమి అనే భయము గుండె గుబులు కొడుతుందన్నమాట. దాని గురించి రాజ్యాంగాన్ని మారుస్తారు, అది మారుస్తున్నారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ప్రజలకు ఏంటంటే ఇంతకుముందు లేకు ఇంకా మార్పు రావాలి. ఈరోజు సిక్స్టీ పర్సెంట్ ఓటింగ్ అయిందని నాకు చాలా బాధ అనిపిస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్ వరకు తీసుకుపోవాలి. అప్పుడు వీళ్ళందరూ కూడా చార్ సౌ పార్ అంటున్నారు కదా, నేనేమంటే తెలుసా, పాంచ్ సౌ పారంట. ఖచ్చితంగా మేము భారతదేశం లోపల ఐదు వందల ఎంపీ సీట్లు గెలిచి మళ్ళీ భారతీయ జనతా పార్టీకి చెందిన అభ్యర్థి ప్రధానమంత్రి అవుతాడని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తున్నా. వీళ్ళు మాట్లాడేవన్నీ అబద్ధాలండి, దాన్ని పట్టించుకోవద్దు.
అది జీరో పర్సెంట్ చేస్తారా అండి? అది
లే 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 అవన్నీ అసలు ఏం లేదండి, ఆలోచనే లేదు. నేను చెప్పినా కదా సబ్కా.
అంటే స్వయంగా అమిత్ షా గారే స్టేజ్ పైన చెప్పారు కదా, పన్నెండు శాతం రిజర్వేషన్ ఉంది, అది ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్పి.
అవునండి అవునండి మరి ఇప్పుడు బా అవునండి మరి భారతదేశాన్ని మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ చేద్దామా, పాకిస్తాన్ చేద్దామా, బంగ్లాదేశ్ చేద్దామా? ఇంకా మీకు డీప్గా చెప్తా, లజ్జా అని ఒక పుస్తకాన్ని రాసింది ఆమె, తస్లిమా నస్రీన్, బంగ్లాదేశ్లో తెలుసా?
ఓకే, అవును.
అది మీరు చదివిన రోజులే నాకు తెలియదు. రాత్రిళ్ళు హిందువులు ఇండ్లకు ముస్లిమ్స్ పోతారు ఒక వంద మంది, మీరు మత పరివర్తన ముస్లిమ్స్ జరుగుతారా లేకపోతే చంపేస్తామని చెప్పి చెప్పేసి మత పరివర్తన చేస్తున్నారు పాకిస్తాన్ లోపల, బంగ్లాదేశ్ లోపల, ఆఫ్ఘనిస్తాన్ లోపల.
అంటే ఇప్పుడు ఇండియాలో ముస్లింలను కూడా అదే పరిస్థితుల్లో మీరు చూపిస్తారా?
ఇండియాలో ముస్లిమ్స్ చూపిస్తాం మేము ఏమంటున్నాం, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అంటున్నాం. ఈ రోజు చెప్పండి నాకు, భారతదేశం లోపల ఒక మైనార్టీ ఇంటి మీద మా వాళ్ళు ఎవరిని అటాక్ చేసిండ్రా? మా మీద అటాక్ చేసిండ్రు. మేము అటువంటి మాటలు ఎప్పుడైనా అన్నామా మేము? కానీ రిజర్వేషన్స్ ఏంటంటే ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి ఖచ్చితంగా రిజర్వేషన్స్ ఉండాలి.
అధికారం
బాగా ఉన్న వాళ్ళకి రిజర్వేషన్స్ అదంటుంది తప్ప రాజ్యాంగాన్ని మారుస్తాము లేకుంటే రిజర్వేషన్ తీస్తామని చెప్పి ఎప్పుడు కూడా జరగదు. పేదవాళ్ళకి మాత్రము రిజర్వేషన్స్ ఉండాలి. అంబేద్కర్ మహానుభావుడు, ఆ మహానుభావుడు రాసిన రాజ్యాంగాన్ని ఎవరైనా ముట్టుకుంటే వాళ్ళు భస్మమైపోతారండి. అటువంటి పనులు ఎవరు కూడా చెయ్యరు. మా బీజేపీ వాళ్ళు ఎట్టి పరిస్థితి లోపల చెయ్యరు. అది అది శుద్ధ అబద్ధం. అది
చాలా స్ట్రాంగ్గా చెప్పారు మీరు సమాధానం. ఈ మధ్యకాలంలో తెలంగాణకు బీజేపీ ఏమి ఇచ్చింది అంటే గాడిద గుడ్డిచ్చింది అనే ఒక స్లోగన్ పట్టుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గాడిద గుడ్డును చూపిస్తూ ప్రచారం చేస్తున్నారు. నిజంగా తెలంగాణకి పది సంవత్సరాల నుంచి బీజేపీ గాడిద గుడ్డే ఇచ్చిందా? ఏమిచ్చింది?
రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడాలి. ఎందుకంటే పాపం ఆయన మాట్లాడకపోతే వాళ్ళు సోనియా, రాహుల్, ప్రియాంక ఆయన ప్రశ్నిస్తారు కదండి. ఆయన పక్క జరిపి next Mallu Bhatti Vikrama chief chief minister చేస్తారు. అది ఆయనకి తెలుసు. అందుకొరకే పాపం అక్కడ ఆయన్ను పెద్దన్న అన్నా కూడా ఈరోజు తిడుతున్నాడు. కానీ ఆయన అన్నట్లు ఏ ఏం గుడ్డు అన్నారు మీరు?
గాడిద గుడ్డు.
గాడిద గుడ్డు అన్నారు. అది చాలా తప్పది, ఆయనకు కూడా తెలుసు. నరేంద్ర మోడీ గారు బంగారు బాతు గుడ్డునిచ్చిండు తెలంగాణకు. తెలంగాణకు ఇప్పటి కూడా తొమ్మిది లక్షల కోట్ల రూపాయలను ఇచ్చిండు. తెలంగాణను బంగారు తెలంగాణ చేసిండు. ఆయనకు ఎటువంటి ప్రాంతీయమైన విభేదాలు లేవండి. ఆయనకు అందరు ఏదో అనుకుంటారు గుజరాత్ను డెవలప్ చేసిండు లేకుంటే మహారాష్ట్రను డెవలప్ చేసిండు, కాదు. కశ్మీర్ నుంచి ఈరోజు కశ్మీర్ను చూడండి మీరు, కశ్మీర్కు పర్యాటకులు అందరూ కొన్ని లక్షల మంది లోపల వస్తున్నారు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాలను కూడా సమదృష్టి లోపల చూస్తున్న మహానుభావుడు శ్రీతులు నరేంద్ర మోడీ గారు. నేను మళ్ళీ చెప్తున్నా, నరేంద్ర మోడీ గారు శ్రీ మహావిష్ణువు ఎత్తిన అవతారాల లోపల తొమ్మిది అవతారాలు అయిపోయినాయి. కల్కి అవతారం లోపల ఆయన మళ్ళీ మనకు వచ్చిండు.
ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారంటే, బీజేపీ అంటే గుజరాత్, గుజరాత్ టీము, కాంగ్రెస్ అంటే తెలంగాణ, తెలంగాణలో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి అనే టీం, వీళ్ళిద్దరి మధ్యలో ఉద్యమం జరుగుతుంది. తెలంగాణలో గెలిస్తే, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే దేశమంతా తెలంగాణ వెళ్తుంది, బీజేపీ గెలిస్తే గుజరాత్ వాళ్ళు వెళ్తారు అని చెప్పేసి అంటున్నారు. ఈ తెలంగాణలో ఈ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యిద్ది అనుకుంటారా?
ఎట్టి పరిస్థితుల లోపల కాదు, తెలంగాణ వాళ్ళు కాంగ్రెస్ను మర్చిపోరు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం లోపల తెలంగాణ ఉద్యమము మొదలైనప్పుడు మూడు వందల అరవై తొమ్మిది మంది యువతి యువకులను పిట్టలను కాల్చినట్లు కాల్చి దాన్ని మర్చిపోతారండి. మరి అరవై తొమ్మిది నుండి రెండు వేల పదమూడు వరకు ఆగాల్సిన అవసరం ఏమొచ్చింది? నేను ఇంతకంటే ఎక్కువేం చెప్పారండి. పాప రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు ఎలక్షన్స్, ఆయన ఏంటంటే ఒక ప్రెస్టేషన్ లోపల ఉన్నాడు అనమాట. అంటే గెలుస్తామా లేదని ఒక భయం లోపల ఉన్నాడు అనమాట. దానివల్ల ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఆయన కూడా తెలుసు. ఒకప్పుడు ఆయన ఏబీవీపీ కార్యకర్త కదా, ఆయనకు తెలియదా అవన్నీ మామూలు రాజకీయాల లోపల?
బీజేపీ గెలుస్తుందని ఆయన కూడా తెలుసు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. నేను ఇంకో విషయం చెప్తున్నా, అంటే నీకు ఒక విషయం సందర్భంగా ఒక విషయం చెప్పాలి బాబు. రెండు వేల పద్నాలుగు లోపల నేను, మా శ్రీమతి శారద, మా అమ్మాయి హరిప్రియ, తర్వాత మా రవిశ్రీ ప్రకాష్, మా కుటుంబ సభ్యులం అందరం కూడా నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసాను మేము పడినాం పాడినాం. ఎందుకో తెలుసా? బీజేపీ రావాలి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది లోపల మళ్ళీ మేము పాడినాం, మా కోరిక నెరవేరింది. మళ్ళీ ఇప్పుడు మా కుటుంబ సభ్యులమందరం కూడా హనుమాన్ చాలీసాను నూట ఎనిమిది సార్లు పాడుతున్నాము. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, బీజేపీకి ఐదు వందల సీట్లు రావాలి, ఈటెల రాజేందర్ గారు ఒక సుమారు పది లక్షల మెజార్టీ గెలవాలని చెప్పి. ఎందుకంటే నేను ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నా, భారతదేశం లోపల పెద్ద పెద్ద గాయకులు ఉన్నారు. హనుమాన్ చాలీసాను నేను మొదటిసారిగా నలభై రాగాల లోపల పాడినా. మళ్ళీ నిన్న కూడా బీజేపీ గురించి హిందీ లోపల, ఇంతకుముందు తెలుగు లోపల పది పాటలు పాడినా, హిందీ లోపల రెండు పాటలు పాడినా. నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అని రెండు పాటలు పాడినా ఒక వన్ వీక్ లోపల. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల లోపల పది కోట్ల మందికి నా పాటలు వెళ్ళినాయి. అంటే నార్త్ ఇండియా లోపల ఒక వంద కోట్ల మంది వారు కనీసము నా పాటలు విని ప్రభావితం చెంది బీజేపీకి ఓట్లు పడాలనే ఉద్దేశంతో నేను ఈ ప్రయత్నం చేస్తున్నా.
అద్దంకి దయాకర్ గారు మొన్న సీతమ్మ ఏమన్నా మీ చిన్నమ్మన, రాముడే ఏమన్నా మీ చిన్నయన అని చెప్పేసి పబ్లిక్ మీటింగ్లో ఘాటుగా మాట్లాడాడు. దాని దిక్కించి ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ మల్కాజ్గిరిలో పెద్ద సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ ఓటింగ్ శాతం కూడా బాగానే ఉంది. వాళ్ళు వన్ సైడ్ అయ్యే అవకాశం ఉందా? కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికే అవకాశం ఉందా?
ఎట్టి పరిస్థితుల లోపల లేదు. ఈరోజు మరి ఓల్డ్ సిటీ లోపల వెళ్ళినా కూడా, మల్కాజ్గిరి లోపల వెళ్ళినా కూడా ముస్లిమ్స్, క్రిస్టియన్స్ నేను యూట్యూబ్ లోపల చాలాసార్లు చూసినా వాళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారిని, ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు, మరి ఉచిత గ్యాస్ అనుకోండి, లేకుంటే ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ అనుకోండి, ఇంకా టాయిలెట్స్ అనివ్వండి, అంటే మీ పేర్లు అడిగి ముస్లిమ్సా క్రిస్టియన్సా అని చెప్పి ఇచ్చిండా? అందరికి ఇచ్చిండు కదా. ఇది ఒక విషయం. తర్వాత నాకు బాధాకరమైన విషయం ఏంటంటే, అంటే వీళ్ళు పదవుల కొరకు ఎంత నీచంగా స్పందిస్తారో చాలా బాధ అనిపించిందండి. మొన్న ఆదిలాబాద్ లోపల ఆయన ఆ విధంగా మాట్లాడుతుంటే మరి స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు కూడా అందరు హిందువులే కదా, మరి ముందు కూర్చున్న కొన్ని వందల మంది వేల మంది వాళ్ళు కూడా హిందువులే కదా, వాళ్ళ లోపల స్పందన లేదే. అందుకొరకే నేను మళ్ళీ చెప్తున్నా, తొమ్మిది వందల సంవత్సరాలు మొఘలులు పరిపాలించిండ్రు, రెండు వందల సంవత్సరాలు బ్రిటిషర్స్ పరిపాలించిండ్రు. అద్దంకి దయాకర్ మాటలకు మా శిష్యులు చాలా ఘాటుగా స్పందించిండ్రు. అంటే నేను అంత ఘాటుగా స్పందించను, కానీ ఒక్క విషయం మాత్రం చెప్తా. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగం లోపల శ్రీరాముని అవతారం పొందిండు. ఎందుకు పొందిండు అంటే మానవులకు ఒక ఆదర్శమైన జీవితాన్ని ఇవ్వాలని. మరి ఆయన రావణ కుంభకర్ణ రాక్షసులను ఆయన భగవద్గీతలు చెప్పిండు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు నేను అవతారం ఎత్తుతాడు. మరి అప్పుడు ఆయన తండ్రి మాట కొరకు పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి పోయి రావణ కుంభకర్ణ రాక్షసులను చంపి వచ్చిండు. అప్పుడు మీకు ఒక పద్యం వినిపిస్తా, ఇది ఘంటసాల గారు వాడారు. రావణు సంహరించి రఘురాముడు దుర్భర కీలి కీలలన్ పావని అయిన సీత అసమాన పతివ్రత లోకమాత సంభావన చేసి గైకొని సుపర్వులు మెచ్చగా లక్ష్మణుండు సుగ్రీవుడు వాయునందనుడు ప్రీతిని గొల్వ అయోధ్య చేరినన్. ఆ ఇంతకంటే నేనేం చెప్పాలి బాబు? అటువంటి అవతార పురుషుణ్ణి, మర్యాద పురుషోత్తముని, శ్రీరాముణ్ణి, సీతను ఆ అబ్బాయి పేరు తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. అంటే అంత నీచంగా మాట్లాడితే నాకు బాధ ఏంటంటే అక్కడ ఉన్నవాళ్ళు స్పందించలేదు అంటే మనం ఏమైంది అసలు? మన లోపల దేశభక్తి, దైవభక్తి ఆ అబ్బాయి ఎప్పుడైనా రియలైజ్ కావాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా. చాలా చాలా తప్పు మాట్లాడి నాకు ఒక్క ఒక మాట చెప్పమను. సరే, ఆయన క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యిండు, మేమేమనం ముస్లిం, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఒకప్పుడు అంతా హిందువులే, వీళ్ళందరూ కన్వర్ట్ అయిన వాళ్ళు తప్ప ఆఫ్ఘనిస్తాన్ నుంచి లేకపోతే అమెరికా నుంచి లండన్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు కదా. వాళ్ళ వంశవృక్షం పేర్లు సార్ తీయమని చెప్పు, ఏం పేర్లు? వాళ్ళ నాయన పేరు రామలక్ష్మణ్, వాళ్ళ నాయన పేరు, అవన్నీ ఇంకా తీయమని చెప్పు. చాలా చాలా క్షమించరాని తప్పు జరిగిండు. కానీ ఆయనకు జ్ఞానోదయం కావాలని నేను ఆ శ్రీరామచంద్రుని, సీతాదేవిని ప్రార్థిస్తున్నా. ఇంతకంటే ఎక్కువ అబ్బాయి గురించి నేను స్పందించనండి.
చివరిగా మీరు ఈ నెల పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్ గురించి ఓటర్లకు మీరు ఏం చెప్తారు? ఒకసారి మా ప్రేక్షకులకు చెప్పండి.
ఒకటే ఒకటి చెప్తున్నా, రేపు పదమూడు నాడు జరిగే ఎన్నికల లోపల మనము నూటికి నూరు శాతం పోలింగ్ జరగాలి. ఒక వన్ పర్సెంట్ ఏమన్నా అనివార్య కారణాల వల్ల మీరు ఓట్లకు రాకపోతే ఇది, కానీ దేశం కోసం, ధర్మం కోసం తప్పకుండా ఓట్లు వేయండి. మరో విషయం చెప్తున్నా, ఆ రోజు మా కుటుంబ సభ్యులము ఏడు గంటలకు ఫస్ట్ టైం పోయి ఫస్ట్ ఓట్లు మేమే వేస్తాం. తర్వాత మీరందరూ కూడా నేను ఎలక్షన్ కమిషన్కు, ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే ఓట్లు వేయరో, నేను మళ్ళీ దీన్ని రిపీట్ చేస్తున్నా, ఎవరైతే ఓటు హక్కును వినియోగించుకోరో వారికి ఐదు సంవత్సరాల పాటు కరెంటు బిల్లు కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్లు కానివ్వండి, సంక్షేమ పథకాలు గవర్నమెంట్ ఇచ్చే మొత్తం రద్దు చేసి ఈ యొక్క రేట్లను అన్నింటిని కూడా డబుల్ చేయాలని చెప్పి ఐదు సంవత్సరాలు చేయాలని నేను నిజంగా నేను నా మనస్ఫూర్తి చెప్తున్నా బాబు. నూటికి నూరు శాతం ఓట్లు వేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను, ముఖ్యంగా మా యొక్క తెలంగాణ లోపల పదిహేడు పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థులను, అదేవిధంగా ఆంధ్ర లోపల ఎన్డీఏ అలయన్స్ వారిని, తర్వాత కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారందరూ కూడా ఒక యజ్ఞంలాగా, ఒక ఉత్సవంలాగా, ఒక పండుగలాగా ఆ రోజు నువ్వేదో హాలిడేను, ఇది పోలింగ్ డేను హాలిడేగా అనుకోవద్దు, పోలింగ్ డేను హాలిడేగా అనుకున్నాం కాబట్టి కర్ణాటక లోపల, తెలంగాణ లోపల కొద్ది తేడాతోటి యాభై ఎనిమిది కాన్స్టిట్యున్సీ లోపల కర్ణాటక లోపల ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, ఐదు వేల ఓట్లతో ఓడిపోయిండ్రు. కాబట్టి ఈసారి తెలంగాణ లోపల పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలను గెలిపించుకుందాము. అదేవిధంగా భారతదేశం లోపల కూడా ఐదు వందలు పార్లమెంటు సీట్లను గెలుచుకోవాల్సిందిగా నేను ప్రజలకు హృదయపూర్వకంగా వినమ్రంతో కోరుతున్నాను. నేను జై శ్రీరామ్, వందే మాతరం, భారత్ మాతాకి జై, జై బీజేపీ, జై బీజేపీ, జై నరేంద్ర మోడీజీ.
జై శ్రీరామ్, వందే మాతరం, భారత్ మాతా కీ జై, జై బీజేపీ, జై బీజేపీ.
Audio Jungle.